మేము ఆర్థికంగా గట్టిగా లేమేమో, ఆర్థికంగా గట్టిగా లేకపోవడం వల్ల కూడా కొంత గట్టిగా లేము.
నాకు అర్థం కాలేదు మేడం. ఆర్థికంగా గట్టిగా లేరా మీరు?
లేరు, లేమండి.
అసలే 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా చేశారు మేడం మీరు.
ఇప్పుడు కూడా చెప్తాను, ఎమ్మెల్యే చేస్తే పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? నాకు ఒక సమాధానం చెప్పాలి క్రాంతి గారు. మీరే కాదు, ఇప్పుడు నా మీద పోటీ చేసి గెలిచిన వ్యక్తి కూడా గదే ప్రచారం చేసుకున్నాడు. నేను 1000 కోట్లు సంపాదించిన అంటాడు. ఎక్కడి నుంచి సంపాదించినా, ఎట్లొస్తాయో చెప్పాలి ఆయన.
1500 కోట్లు అని కూడా విన్నా మేడం.
1500 కాదు, 15,000 కోట్లు అనండి. నాకు అడ్రస్ చెప్పండి, ఎట్లా వస్తాయని చెప్పండి, దాని చిరునామా చెప్పాలి కదా. ఎక్కడ సంపాదిస్తే వస్తాయి, ఎట్లా సంపాదిస్తే వస్తాయి, నేను ఎక్కడ అవినీతికి పాల్పడలేదు.
యాదగిరి గుట్టలో మీకు భూములు లేవా మేడం?
యాదగిరిగుట్ట మండలంలో నాకు భూములు ఉన్నాయి. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, అధికారికంగా చెప్తున్నా, మీ మీడియా పద్ధతిలో చెప్తున్నా, నాకు 40 ఎకరాల భూమి ఉంది. అక్కడో 2 ఎకరాలు, అక్కడో 3 ఎకరాలు, ఇక్కడో 4 ఎకరాలు ఉంది. నాకున్న భూమి యొక్క వివరాలు నేను ఎలక్షన్లో నామినేషన్ వేసినప్పుడు నా అఫిడవిట్లో బాజాబ్తా చూపించిన. నాకు బినామీ భూములు లేవు. నా భర్త చేసేది మా ఫోర్ ఫాదర్స్ నుంచి వచ్చింది, కొంత అమ్ముకున్నాము, కొంత ఉన్నది.
అవి ఫోర్ ఫాదర్స్ నుంచి వచ్చినాయా లేకపోతే మీరు సంపాదించారు?
అయినప్పటికీ నా భర్త చేసేది రియల్ ఎస్టేట్ వ్యాపారం కాబట్టి కొనుగోలు చేసిన భూములు అక్కడక్కడక్కడక్కడ బిట్లు బిట్లుగా ఉన్నాయి చెప్పాల. రెండవది ఏంటంటే మేము ఫార్మింగ్ కూడా చేస్తాం. మా వారికి డైరీ ఫామ్ ఉంది. సో డైరీ ఫామ్లో భాగంగా ఒక 15 ఎకరాల భూమి ధర్మారెడ్డిగూడెంలో ఉంది. దాని పక్కన ఇంకా కొంత భూమి తర్వాత తర్వాత కొనుక్కున్నాం. వాస్తవంగా మాకున్న ఆస్తులు చెప్పుకోవడానికి భయం ఏముంది?
కానీ అక్రమంగా 10 ఏళ్ళల్లో ఆస్తులు సంపాదించింది లేదా?
ఇల్లీగల్గా నేను రూపాయి కూడా సంపాదించలే. ఇల్లీగల్గా నేను రూపాయి కూడా సంపాదించలే, రూపాయి కూడా సంపాదించలే.
రూపాయి కూడా.
దేనికైనా ఛాలెంజ్, దేనికైనా ఛాలెంజ్.
మేడం 10 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నటువంటి వ్యక్తి మీరు.
నేను ధనార్జనే లక్ష్యంగా పనిచేయలేదు.
అండ్ అంటే మినీ తిరుపతిగా పిలిచేటటువంటి
పేరు కోసం పనిచేసిన, ఆ ప్రాంతం బాగుపడాలని పనిచేసిన, ఆ ప్రాంతంలో ఉన్న కష్టాల్ని 2001 నుంచి చూసినా కాబట్టి ఆ కష్టాలు తీరాలనే తాపత్రయంతో పనిచేసిన. రెండోది, నాకు కేసీఆర్ గారి ప్రసంగాలు నన్ను బాగా ప్రభావితం చేసినాయి. తెలంగాణ బాగు చేసుకోవాలనేది ఆయన లక్ష్యం. ఆయన వారసురాలుగా తప్పకుండా తెలంగాణ బాగుపడాలి, ఆలేరు బాగుపడాలని కంకణం కట్టుకొని మరీ పనిచేసిన. ఆ క్రమంలో నేను ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా అవినీతికి నేను తలొగ్గలే, ఒక్క రూపాయి కూడా అవినీతిగా సంపాదించలేదు. నేను బాజాప్తా చెప్తున్నా, నాకు వచ్చే జీతం దాతల్ని వెతుక్కొని దాతల ద్వారా అనేక కార్యక్రమాలు చేసిన. ఒక ఎమ్మెల్యేగానే పనిచేయలే, ఎమ్మెల్యేగా గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులతోనే చేయాలా, ఆ నిధులతోనే పనిచేయాలా. Beyond that Rotary Club వాళ్ళ సహకారం తీసుకొని గ్రామాలల్లో భగీరథ రాకముందు ఎక్కడెక్కడ ఫిల్టర్ అవసరమైతే ఫిల్టర్లు పెట్టించినాను. పిల్లలు ఎస్ఎస్సి పాస్ అయిన పిల్లలకి ఓరియంటేషన్ క్లాసెస్ నేనే కండక్ట్ చేస్తుంటే వాళ్ళకి కావాల్సిన క్యారియర్ గైడెన్స్ ఇచ్చినాను, వాళ్ళకి కావాల్సిన క్యారియర్ ఆప్షన్స్ ఇచ్చినాను.
ఓకే
పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ నేనే మండల వారీగా పెట్టి పిల్లల్ని ఎడ్యుకేట్ చేసి మోటివేట్ చేసే ప్రయత్నం చేసినాను. ఇద్దరు స్టూడెంట్స్ నేను చదివిస్తున్నాను. ఒకరు ఇంజనీరింగ్ అయిపోయింది, ఇంకో అమ్మాయి ఇప్పుడు B pharmacy final year.
okay fine madam, ఇదంతా బాగుంది. ఇవన్నీ
డయాలసిస్ సెంటర్ పెట్టించినాను.
యంగ్ ఇండియా అనే ఒక ఇది ఎన్జిఓ ఆర్గనైజేషన్ని కాంటాక్ట్ చేసి వాళ్ళ ద్వారా మోటకొండూరు అనే ఊర్లో పిహెచ్సిలో 30 బెడెడ్ హాస్పిటల్ కట్టించి విత్ ఆల్ ఫర్నిషింగ్ నేను అక్కడ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అంటే ఒక బాధ్యతగా పనిచేసినాం. ఆ విధంగా పనిచేస్తున్న క్రమంలో అవినీతికి తావెక్కడ ఉంటుందండి? ఒక తపనతో పనిచేసినాం. ఉన్నా పోయినా సునీత పేరు శాశ్వతంగా ఉండాలని ప్రయత్నం చేసినాం.
ఓకే.
సునీత మహేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి నాకంటే పూర్వం 11 ఏళ్ల నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. మచ్చలేకుండా బతికినాడు. ఆయన గౌరవం పెంచడానికి ప్రయత్నం చేసిన.
అంతే.
కొత్తలో ఎంపీపీగా ఉన్నప్పుడు ఇష్టం లేకుండా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాకు పరిస్థితులు అర్థం చేసుకొని ఆయనకి గౌరవం తగ్గకూడదు, మంచి పేరు ఉంది, ఆ పేరును తగ్గించకూడదు అని చెప్పి తాపత్రయపడ్డా. ఆ తర్వాత క్రమంలో కేసీఆర్ గారి ప్రసంగాలు ప్రభావితమై ఏ పార్టీలో పనిచేసినా గవే పదవులు, గవే కొట్లాటలు, గవే పంచాయతీలు, అదే ఒక ఉద్యమ పార్టీలో పనిచేస్తే ఒక తృప్తి ఉంటుందనే ఆలోచనతో నేను కొనసాగిన.
రైట్. Okay madam. కొంతమంది విమర్శకులు అనుకుంటారా, లేకపోతే ప్రతిపక్ష మీకున్నటువంటి అపోజిషన్ అనుకుంటారా, వాటెవర్ ఏమన్నా కానీ ఒక బాంబుల కంపెనీలో పనిచేసినటువంటి సునీత ఒక ఎమ్మెల్యే ఎట్లా అయింది, లేకపోతే కోట్ల రూపాయల ఆస్తులు ఎట్లా సంపాదించింది అన్న డౌట్ ఉంటుంది.
ఓకే. అవును, తప్పేం లేదు.
వాళ్ళు చాలా చోట్ల రైజ్ చేసిర్రు.
యా,
ఏం చెప్తారు మీరు దీనికి?
కోట్ల రూపాయలు సంపాదించిన అనే మాటను నేను ఖండిస్తున్నా, నెంబర్ 1. నెంబర్ 2, బాంబుల కంపెనీ కంటే కూడా ముందు నా వ్యక్తిగత విషయాలు చెప్పాలంటే నేను 18 ఏళ్ళకే జాబ్ చేసిన. నా మొదటి జీతం 600 రూపాయలు. మా ఇంట్లో నెలకి 600 రూపాయలు.
నెలకి?
మా ఇంట్లో అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితులు కొంచెం ఇబ్బందులుగా ఉన్నప్పుడు నేనే ఇంట్లో పెద్దదాన్ని, నేను మా తమ్ముడు ఇద్దరమే. సో అప్పుడు నేను ఏదైనా పని చేస్తే ఇంట్లో నా వల్ల ఏమైనా కొంచెమన్నా మేము భారం కాకుండా ఉంటామనే ఉద్దేశంతో నేను నా పాలిటెక్నిక్ కోర్స్ అయిపోగానే బీడీఎల్లో అప్రెంటిస్షిప్ చేసినాను.